హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel SaiSha.com. ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి 9వ నెలలో గర్భిణీ స్త్రీలలో ఎక్కువగా ఇబ్బంది పెట్టే విషయాలు ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాము. ఫస్ట్ వచ్చేసరికి మనకి ప్రైవేట్ ప్లేస్ అంతా చాలా నొప్పిగా అయితే ఉంటుందండి. విపరీతంగా ఒక సైడ్ నుంచి ఇంకొక సైడ్కి తిరిగి పడుకోవాలన్నా కూడా చాలా పెయిన్ అయితే వస్తుందన్నమాట. చాలా భరించలేని పెయిన్. అది ఎందువల్ల వస్తుంది అంటే మనకి బిడ్డ అనేది కిందకి డ్రాప్ అవుతాడు కాబట్టి 9వ నెలలో అలా బిడ్డ యొక్క తల ప్రెషర్ అంతా పెల్విక్ బోన్ మీద పడి మనకి ఆ పెయిన్ అనేది వస్తుంది. ఇంకా మనకి వైట్ అనేది చాలా ఎక్కువగా డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది. ఎందుకు అంటే డెలివరీ టైం అనేది దగ్గర పడుతూ ఉంటుంది కదా. సో ఈ టైంలో వైట్ అనేది ఎక్కువగా డిశ్చార్జ్ అయ్యి చాలా ఇరిటేషన్గా అయితే ఉంటుంది అనమాట. అలాగే ఫాల్స్ పెయిన్స్ అయితే వస్తూ ఉంటాయి. చాలామంది గర్భిణీ స్త్రీలు అయితే చాలా కన్ఫ్యూజన్లో అయితే ఉంటారు. ఇవి నిజం నొప్పులా దొంగ నొప్పులా అర్థం కావు. పొత్తి కడుపులో నొప్పి రావటము, నడుము నొప్పి రావటము అచ్చం డెలివరీ పెయిన్స్ లాగే అనిపిస్తూ ఉంటాయి, కానీ అవి డెలివరీ పెయిన్స్ అయితే కావు. ఇంకోటి వచ్చేసరికి బిడ్డ అనేది ఎక్కువగా కదులుతూ ఉంటుంది కాబట్టి మనం ఇటు సైడ్ పడుకున్నా ఇటు సైడ్ మూమెంట్స్ తెలుస్తూ ఉంటాయి, ఇటు సైడ్ పడుకున్నా ఇటు సైడ్ మూమెంట్స్ తెలుస్తూ ఉంటాయి. సో మనం ఎటు సైడ్ కూడా కంఫర్ట్గా అనేది అసలు పడుకోలేమన్నమాట ఈ 9th month వచ్చాక. అలాగే ఎక్కువసేపు నుంచోలేము కూడా, ఎందుకంటే బ్యాక్ పెయిన్ అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది. బిడ్డ అనేది కిందకి డ్రాప్ అయ్యాక పెల్విక్ ప్రైవేట్ ప్లేస్ మొత్తం చాలా నొప్పిగా గుంజుతున్నట్లు లాగుతున్నట్లు చాలా నొప్పిగా ఉంటుంది కాబట్టి ఎక్కువసేపు కూడా మనం నుంచోలేము. అలాగే ఎక్కువసేపు ఒకవైపే తిరిగి అయితే అసలు పడుకోలేమండి. అంటే మనం లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకుంటే బిడ్డకి మంచిది అంటారు. సో ఒక సైడే మనం ఎక్కువగా పడుకోలేమన్నమాట, చాలా ఇబ్బందిగా అయితే ఉంటుంది. సో ప్రెగ్నెన్సీలో ఇటువంటి ఇబ్బందులు అయితే తప్పవు. ఇంకా 9th మంత్లో అయితే ఇంకా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే బిడ్డ అనేది అప్పటికి పూర్తిగా అభివృద్ధి చెందుతుంది, బిడ్డ వెయిట్ అనేది బాగా పెరిగిపోయి ఉంటుంది, కింద పెల్విక్ బోన్లో అనేది ఫిక్స్ అవుతుంది కాబట్టి కొంచెం 9th మంత్లో ఇంకా కొంచెం ఇబ్బందిగా అయితే ఉంటుంది. మనకి పొట్ట కూడా చాలా ముందుకైతే వచ్చేస్తుంది, చాలా ఇబ్బందిగా అయితే ఉంటుంది. సో ఈ ఇబ్బందులు అనేవి ప్రెగ్నెన్సీలో తప్పవండి. మనకి 9వ నెలలో కనుక గర్భిణీ స్త్రీలలో కనిపించే ఇబ్బందులు, బాధించే విషయాలు అయితే ఇవి. నా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.